ఐదు రోజుల సెయిలింగ్ తర్వాత మేమైతే ఇటలీకి పక్కనే ఉన్న స్లోవేనియా కంట్రీలోని కోపర్ పోర్ట్కి రీచ్ అయ్యాం. పైలట్ స్టేషన్కు వన్ నాటికల్ మైల్ దూరంలో అయితే ఉన్నాం ప్రెసెంట్ అయితే. ఎందుకంటే పోర్ట్లో బెర్తింగ్ అవ్వాలి అంటే పైలటేజ్ అనేది కంపల్సరీ. సో పైలట్ అనేవాడు లోకల్గా ఎక్స్పీరియన్స్డ్ కలిగి ఉంటాడు. ఎందుకంటే ఆ పోర్ట్లో ఎలా వెళ్ళాలి, షిప్ని ఎలా బెర్తింగ్ చేయాలి అనేది తనకి ఫుల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. ప్రెసెంట్ పైలట్ బోట్ అయితే అప్రోచ్ అవుతుంది. పైలట్ స్టేషన్ నుంచి బ్రేక్ వాటర్ క్రాస్ చేయించి సేఫ్ గా షిప్ ని పోర్ట్లో బెర్తింగ్ చేయించడంలో ఈ పైలట్ అనేవాడు చాలా బాగా హెల్ప్ అవుతాడు. టగ్ బోట్స్ అయితే ఉంటాయి తనని అసిస్ట్ చేయడానికి. షిప్ స్పీడ్ ని ఆ టగ్ బోట్స్ అనేవి కంట్రోల్ చేస్తాయి బెర్తింగ్ టైం. మొత్తానికి ఫైనల్లీ మనం అయితే కోపర్ పోర్ట్ లోకి ఎంటర్ అయిపోయాం.
పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ప్రెజెంట్ అయితే చూస్తున్నారు కదా వెనకతల టగ్ అయితే మేడ్ ఫాస్ట్ అయింది, ఆఫ్ టగ్ మేడ్ ఫాస్ట్. పోర్ట్లోకి అయితే మేము బెర్తింగ్ కోసం వెళ్తున్నాం. ఫార్వర్డ్ ఒక టగ్, ఆఫ్ ఒక టగ్ ఉందన్నమాట.
ప్రెసెంట్ టైం అయితే లెవెన్ అవుతుంది అనమాట నైట్. అండ్ ఇక్కడ చలేమో ఫుల్గా వణికించేస్తుంది. మా షిప్కి అలాట్ అయిన బెర్త్ పొజిషన్ దగ్గర వరకు గైడ్ చేస్తున్నాయి అనమాట టగ్ బోట్స్ అయితే. ఇంకా మా టెర్మినల్ అయితే ఇంకా రాలేదు, సో ఇంకా దూరంలోనే ఉంది. సో అక్కడ వరకు అయితే ఈ టగ్ బోట్స్ అండ్ పైలటైజ్ అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే ఆఫ్ స్టేషన్లో ఉన్నాను. Finally at twenty three forty hours ship అయితే బెర్త్ అలాంగ్ సైడ్ అయితే అయిపోయింది. సో మనకి ఉండబట్టదు కదా, అలాంగ్ సైడ్ అయిన వెంటనే ముందు కిందకి వెళ్ళిపోవాలి, వీడియో తీసుకోవాలి, ఫోటోలు తీసుకోవాలి అని ఉంటుంది. అలా అని కాదు, డ్రాఫ్ట్ అయితే చెక్ చేయడానికి వెళ్ళా. అండ్ పక్కనే టెర్మినల్ కంటైనర్ కూడా ఉంది కదా, మీకు కనిపిస్తుంది. మేమైతే ఇప్పుడు నైట్ టైం వచ్చాం కదా, అదే మార్నింగ్ వచ్చుంటే ఈ అరైవల్ వ్యూ అనేది వీడియోలో ఇంకా బాగా వచ్చుండేది. ఎందుకంటే ఇదంతా హిల్లీ ఇండస్ట్రియల్ ఏరియా అనమాట.
హాయ్ గైస్, ప్రెజెంట్ అయితే పోర్ట్లో అయితే ఉన్నాం. మాకు సరే అందరూ ఉన్నారు. ఇక్కడ చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అందరూ
మార్నింగ్ సిక్స్ అవుతుంది. అండ్ మా క్రూ అయితే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయారు అనమాట.